కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నాలుగు ప్రజా సంస్థలపై సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి గణేశ్వరరావు ఆధ్వర్యంలో మహాధన నిర్వహించారు స్థానిక బాలాజీ చౌక్ సెంటర్ లో నిరసన చేపట్టి అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన చేపడుతూ భారీ ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్ కి వినీ పత్రం అందించారు ఈ సందర్భంగా కొసిరెడ్డి గణమేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఏలేశ్వరం మండలంలో పరిమితడక జయ అన్నవరం తిరుమాలి అడ్డ తీగల మండలం కొత్తూరుపాడులో గిరిజన దళిత పేదలకు చెందవలసిన భూములు భూస్వాముల ఆక్రమణలో ఉన్నాయని పలుమార్లు అధికారులకు వినవించుకున్న పట్టించుకోవడం లేదని అధికారులు మెట్టిన స్పందించి గిరిజనులకి దళితులకి న్యాయం చేయని పక్షంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సోముల కుశల నాగులపల్లి అర్జునుడు గండేటి నాగమణి గుమ్మడి పాదాలమ్మ దుమ్మిటి లక్ష్మి పారపల్లి అజ్జమ్మ మశిరపు రాజారావు తీగల రాజారావు వల్లికొండయ్య కందుల క్రాంతికుమార్ ఒమ్మయప్పన్న ఎం రాజబ్బాయి కందుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు

ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ర్యాలీగా బయలుదేరి అలాగే బాలాజీ సోక్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించి ఏలాసుల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించడం జరిగింది ఈ మహాధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏలాసుల మండలంలో నాలుగు ప్రధానమైనటువంటి ప్రజా సమస్యలైనటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అనేక సార్లు మండల తహసీల్దార్ వారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి వీళ్ళందరికీ చిన్న సంవత్సరాలు మాకు ఈ యొక్క అధికారుల నుంచి పరిష్కారం అందులో ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే ఈ యొక్క ఏం మండలంలో ఉన్నటువంటి ఎంతడక అలాగే జరం గ్రామస్తులు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి కొండపోటి సాగు చేసుకుంటా ఉన్నారు ఆ కొండపోటు భూమి అటవ దగ్గర మండల పరిధిలో అది రాజబంబింగ్ రేంజ్ పరిధి అది గ్రామ సభ తీర్మానం కూడా జరుగుంటే అక్కడ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వేసారు తప్ప ఇంతవరకు ఇవ్వలేదు ఈ మధ్య కాలంలో గ్రామ సభ జరిగింది దాన్ని ఆన్లైన్లో నమోదు చేయమని కూడా చెప్పడం జరిగింది అది ఆన్లైన్లో నమోదు చేయడానికి ఇక్కడ మండల తహసీల్దార్ దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ వెళ్ళాలని చెప్తా ఉన్నారు తక్షణం ఆ సమస్యనే ఈ యొక్క అధికారులు నిర్వహించకపోతే మేము అంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతం చేసే వంట వార్పు కూడా ఈ మండల తహసీల్దార్ కార్యం వద్ద నిర్వహిస్తామని చెప్తా ఉన్నాం ఎందుకంటే ఒక పక్క రైతు భరోసా కూడా ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క గిరిజనులకు పడ్డలేదు ఇది చాలా అన్యాయం అని చెప్తా ఉన్నాం మరో పక్క ఏంటంటే మాజేటి వారి సీలింగ్ భూమి ఏదైతే ఉందో జీఎన్వరంలో తొమ్మిది ఎకరాల భూమి అది ఆక్రమించుకుని అక్కడ ఉండేటువంటి జగన్మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఆక్రమించుకుని అది అమ్మకం పెడతా ఉన్నాడో అది కుటుంబ సభ్యుల పేద పెట్టారు అది హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చిన పేదలకు పంచమని ఎప్పటి వరకు కూడా ఈ యొక్క మండల తహసీల్దార్ వారు సర్వేను ఎంపీ సర్వే చేయించలేదు అంటే ఈ యొక్క మండల తహసీల్దార్ వారు కూడా వాళ్ళలో కుమ్మక్కైపోయి ఉన్నారా అనేటువంటిది మాకు అనుమానంగా ఉందని మేము తెలియపరుస్తూ ఉన్నాం అలాగే ఇక యార్లగడ్డ సత్యనారాయణ చౌదరి అనే వ్యక్తి విజయవాడ అయింది అయిన ఇరవై ఆరు ఎకరాలు శ్రీలింగ భూమి గయ్యాలి అది కొంత సొంత భూమి కొని ఆ భూమిని పిల్లల పేరుని వాళ్ళ భార్య పేరుని అందరి పేరుని కూడా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి చేసుకుని ఎకరా యాభై లక్షల రూపాయలకి అమ్మకాన్ని సిద్ధం చేసి ఉన్నాడు ఆ భూమిని ఎనభై ఆరు మందికి ఈనావసం జేఎన్ అక్కడ పేదలందరికీ కూడా అనేక చొప్పున పంచి పెట్టమని మేము హైకోర్టును కూడా ఆశ్రయించాం ఇంతవరకు కూడా వాళ్ళకి నోటీసులు ఇవ్వలేదు ఎంఆర్ఓ గారు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఉందా లేదా అని మాకు డౌట్ వేస్తూ ఉంది ఎందుకంటే మేము పెట్టిన ప్రతి పిటిషన్కి వాళ్ళకి నోటీసు పంపి మాకు ఎండార్స్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ఎంఆర్ఓలకు ఉంది కానీ ఆ పని ఎందుకు చేయడం లేదు ఈ మనకు ఇది కాదు అంటే ఈ యొక్క భూస్వామి అధికారులతో అసలు ఏంటి మాకు అర్థం కావటం లేదు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నంతకాలం అనేక ఇబ్బందులు పడ్డాం ఇప్పుడైనా తెలుగుదేశం చూడటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మాకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం మరో పక్క మన ఏదోసల మండలంలో ఉన్నటువంటి తెరమాలి గ్రామం ఆ తెలమాలి గ్రామంలో వాగువారి కుటుంబీకులు భూమి ఎక్కువైపోయి వాళ్ళు భూదాన పోటీకి రాశారు ఆ భూదానబోటికి రాసింది వీళ్ళు బినామీ పేర్లు కొంతమంది ఊళ్ళో ఉద్యోగస్తుల పేర్లు పెట్టి వాళ్ళే పనికికొని వాగు గున్నబాబు అది అనుభవంతో ఉన్నారు దీన్ని హైదరాబాదు భూదాన పోటీకి తెలియపరచగా వాళ్ళు నోటీసులు పంపి అనర్హనందరిని రద్దు చేసి అక్కడ దళితులకి పట్టాలు ఇవ్వడం జరిగింది ఆ పట్టాలు పట్టుకుని మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే మేము పరిశీలన ఉన్నామని రెండు సంవత్సరాల నుంచి వేదంటున్నారు తప్ప ఆ యొక్క పట్టణాల ద్వారా వాళ్ళ పేరుని అనంతంలో ఉన్నటువంటి పాత వాళ్ళ పేరుని రద్దు చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టకుండా ఈ ఎంఆర్ఓ గారు పోయిన ఎమ్ఆర్ఓ గారు యాభై వేల రూపాయలు లంచం అడిగినట్లు మాకు తెలిసింది మొన్న మారిపోయిన ఎంఆర్ఓ గారు ఆయన మరి ఎందుకైనా చేస్తున్నాడో మాకు అర్థం కాలేదు ఆయన అన్నారావుపై చర్యలు తీసుకుని అక్కడ పట్టాలున్నటువంటి ఈ యొక్క తెలమాన దళితులకు ఆ భూమి అంగవారు చేయకపోతే ఉద్యమం తీవ్రతం చేస్తామని